నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పునుకుల పులావ్ అది కూడా ఎక్కువ క్వాంటిటీలో చేయడం చూసేయండి. ఇప్పుడు వరకు పావు కిలో హాఫ్ కిలో చేసాం కదా, ఇప్పుడు టూ కిలోస్ వరకు రైస్కి వెజ్ బిర్యానీ ఒక పదిహేను మంది ఇరవై మంది వచ్చినా కూడా సరిపడే వెజ్ బిర్యానీకి ఒక పావు కిలో పెసరపప్పుని శుభ్రంగా నానపెట్టి వన్ అవర్ నానపెట్టుకుని రెండు పచ్చిమిరపకాయలు కొద్దిగా సాల్ట్ వేసి మెత్తని పేస్ట్ చేసుకుని చిట్టి పునుకులుగా వేసి పక్కన పెట్టేయండి. హాఫ్ పార్ట్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఆ బిర్యానీకి పునుకులు వేసుకుంటే స్టోరీ చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా ఈ పునుకులు వేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, దీనికి పునుకులు బిర్యానీకి కావాల్సింది పునుకులు కర్రీకి సెపరేట్గా వండుకోవాలి, బిర్యానీకి సెపరేట్గా తాలింపు ఉంచుకోవాలి. తాలింపులో కరివేపాకు, ఎండుమిర్చి, ఒక పెద్ద వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచింది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందు బిర్యానీకి పక్కన పెట్టుకున్నాం కదా, కర్రీ వండేసుకుందాం. కర్రీ కర్రీకి పావు కిలో ప పునుకులకి నాలుగైదు మూడు నాలుగు టమోటాలు మీడియం సైజ్వి, ఒక పెద్ద ఆనియన్ అంటే సుమారుగా two spoons onion paste, onion పేస్ట్లో అల్లం వెల్లుల్లి కూడా వేసి పేస్ట్ చేసుకోండి. ముందుగా కడాయిలో బిర్యానీ ఆకు వేసుకుని బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. దాంట్లోనే రుచికి సరిపడా ఒక స్పూన్ పసుపు, చిటికెడు పసుపు, పెద్ద స్పూన్తో ఒకటిన్నర స్పూన్ కారం, one and half spoon garam masala. ఎందుకంటే బిరి మీకు ఈ పునుకుల కర్రీకి బిర్యానీకి కారం అంతా కూడా ఈ కూరలోంచే రావాలి, మనం ఎక్స్ట్రా కారం యాడ్ చేయమన్నమాట. ఈ వేగిన తర్వాత నాలుగైదు టమాటాలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని బాగా మగ్గిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అంటే ఉల్లిలో వేసాం కదా అనుకోవద్దు, ఇప్పుడు కూడా యాడ్ చేసుకోండి. బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత మాత్రమే పునుకులను యాడ్ చేయండి. ఉప్పు సరి చూసుకోండి, కాస్త ఉప్పు కారం గట్టిగా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే బిర్యానీలోకి సెట్ అయిపోతాయి. గరం మసాలా అంతా కూడా చూసుకోండి. టూ మినిట్స్ కుక్ చేసేయండి. ఈ లోపు మనం ఏం చేయాలంటే పునుకులు వేసిన వెంటనే బియ్యం కడిగి ఆరపెట్టేసుకోవాలి. దీనికి చిట్టుముత్యాల రైస్ కానీ బాస్మతి రైస్ పనికిరాదండి, నార్మల్గా మనం ఇంట్లో వాడుకున్న రైస్ బాగుంటుంది. కడిగి ఆరపెట్టుకుని బియ్యం పక్కన పెట్టేసుకోండి. పెద్ద కడాయిలో డేక్సా, కడాయి అనకూడదు డేక్సా, పెద్ద గిన్నెలో ఒక పావు లీటర్ నుంచి హాఫ్ లీటర్ వరకు ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేసి ఈ ఉల్లిపాయలు చూసారా, ఒక పావు కిలో టు హాఫ్ కిలో సన్నటి సాంబార్ ఉల్లిపాయలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి. కట్ చేయొద్దు, యాజ్ it ఈజ్గా తొడిమి తీసేసి తొక్క వలిచేసి వేసుకోవాలి. ముందుగా మనం ఎంతైతే కొలత తీసుకున్నామో వాటర్ కూడా మరిగించి వేడి నీళ్ళు పక్కన పెట్టుకోండి.
ఇలా వేగిన ఉల్లిపాయలను తీసి పక్కన పెట్టేసుకోవాలి. బియ్యంతో పాటు వేగితే మళ్ళీ త్వరగా వేగవన్నమాట. అందుకు ముందు వేయించి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నూనెలో ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొద్దిగా జీడిపప్పు వేసి రెండు బిర్యానీ ఆకులు వేసి మంచి స్మెల్ వచ్చే వరకు దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. వేగిపోయినాయి కదా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు, గసగసాలు పేస్ట్ అన్నీ కూడా ఇప్పుడే వేస్తారు. నేనైతే ఇప్పుడు వేయట్లేదు, ఎందుకంటే త్వరగా మాడు పడుతుందండి, బియ్యం కూడా నల్లగా వస్తున్నాయి. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని ఇప్పుడు మనకు మటుకు కాస్త ఓపిక అవసరమే. లో ఫ్లేమ్లో బియ్యం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ బిర్యానీకి అంతగా నచ్చటానికి, పదే పదే ఈ బిర్యానీ కావాలి అని అడగటానికి మనం బియ్యం వేపే ఓపిక మటుకు కాస్త ఉండాలి. చెయ్యి నొప్పి మాత్రం అనొద్దు, కాస్త చెయ్యి బలంగా తిప్పాల్సి వస్తుంది. ఇప్పుడు టూ స్పూన్స్ అల్ జీడిపప్పు గసగసాలు పేస్ట్, పిడికిడి జీడిపప్పు, ఒక స్పూన్ గసగసాలు, నాలుగు కొబ్బరి ముక్కలు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అది చెప్పడం మర్చిపోయాను కదా ఇందాక. ఆ పేస్ట్ కూడా వేసి బాగా వేగిన తర్వాత మనం ముందుగా బిర్యానీ కూర వండుకున్నాం కదా, ఆ కూరలోంచి ఈ పుణుకులన్నీ తీసి పక్కన పెట్టుకుని ఆ మిగిలిన గుజ్జంతా వేసేసుకోండి. వేసుకున్నాం కదా, వేసిన తర్వాత ముందుగా వన్ is to two రేషియోలో మనం వాటర్ బాయిల్ చేసి పెట్టుకున్నాం. రెండు కేజీలు బియ్యం అయితే నాలుగు లీటర్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. వేడి నీళ్ళు మాత్రమే పోయండి, లేదంటే బిర్యానీ తొందరగా ఉడకదు. ఉడికినప్పుడు కూడా మెత్త మెత్తగా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు ఉడుకు పట్టిన తర్వాత ముందుగా వేయించి తీసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోండి. మీకు బియ్యం వేగేటప్పుడే కాస్త పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వన్ స్పూన్ గరం మసాలా వేయటం స్క్రో వెళ్ళిపోయింది. ఒకసారి చూడండి, బాగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ముందుగా మనం పుణుకులు విడిగా పక్కన పెట్టుకున్నాం కదా, ముందు వేసేయకండి. ముందు వేసేస్తే ఏమవుతుందంటే పేస్ట్ అయిపోతుంది, పెసరపప్పు కిచిడీలా ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మాత్రమే మనం మనం మంచూరియా మ్యాగీ చే నూడిల్స్లో మంచూరియా పైన టాపింగ్ ఉంటుంది కదా, అలా దీన్ని కూడా మనం పైన వేసుకుని అడుక్కి కలిసే వరకు కలుపుకోవాలి. అప్పుడు మీకు ఆ పుణుకుల నుంచి మంచి మంచూరియా టేస్ట్ వస్తూ రుచిగా చాలా టేస్టీగా ఉంటే అలా పై పైన కలిపేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోండి.
నాలుగైదు స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో దమ్ ఇచ్చినట్టు మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా లో ఫ్లేమ్ అలా ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. అంతేనండి. ఎందుకంటే కంగారు పడి ఆర్డర్లు పెట్టుకోవటం? ఒక్క నిమిషం వీడియో చూసారంటే, ఒక పది నిమిషాలు వీడియో చూసి ఒక గంట కష్టపడ్డారంటే మంచి రుచికరమైన బిర్యానీ పదిహేను ఇరవై మందికి సరిపడా బిర్యానీ అండి వండేస్తారు కదా. వండితే మటుకు ఒక్కసారి నా వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Modern Poet Madhuri's Kitchen. Thank you.